లహరిని ఏం చేయాలో ఎలాంటి ప్లాన్ చేయలేదు అనన్య అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. చి చచ్చు దద్దమ్మ, ఎలాంటి ప్లాన్ చేయలేదని చెప్పడానికి సిగ్గుగా లేదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ప్లాన్ చేయలేదు అంటే ప్లాన్ చేయలేదని కాదు అనన్య, ప్లాన్ చేశాను, దాన్ని ఎలా ఫాలో అప్ చేయాలో అర్థం కావట్లేదు అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఏంటి నీ ప్లాన్ అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే ప్రకాష్ ఏదో చెప్తూ ఉంటాడు. అదంతా మనకు వినిపించదు. ముందు అర్జెంటుగా ఆ మహేష్ డెడ్ బాడీని బయటికి తీయాలి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ప్రకాష్ షాకింగ్గా అనన్య వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. మహేష్ నీకెలా తెలుసు అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. అన్ని విషయాలు నాకు తెలుసు, అన్ని విషయాలు ఎప్పటికప్పుడు నేను ఫాలో అప్ చేస్తూనే ఉంటాను అని అనన్య చెప్తూ ఉంటుంది. లేకపోతే మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని ఫాలో అయితే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టే ఉంటుంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఆ రోజు శరణ్య మహేష్ గడి డెడ్ బాడీని ఎక్కడ పెట్టిందో నేను చూశాను. దాన్ని ఫాలో అవుతూ వెళ్ళి అది ఎక్కడ డెడ్ బాడీని పెట్టిందో కనుక్కున్నాను. అందుకే వెళ్ళి వెంటనే ఆ మహేష్ గడి డెడ్ బాడీని బయటికి తీపించు. ఆ తరువాత ఆనంద భైరవితో ఎలా ఆడుకోవాలో అలా ఆడుకుంటాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటే, సరే అనన్య నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పెళ్లికి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటారు. గెస్ట్లందరూ కూడా వస్తూ ఉంటారు. ఆనంద భైరవి, రాజేశ్వరరావు ఇద్దరు కలిసి గుమ్మం దగ్గర నుంచొని వస్తున్న గెస్ట్లందరికీ కూడా welcome చెప్తూ ఉంటారు. అప్పుడే విశ్వనాథం, గీత ఇద్దరు కూడా పెళ్లి మండపం దగ్గరకు వస్తారు. ఇక విశ్వనాథం గీతలను చూసిన ఆనంద భైరవి, అన్నయ్య వదిన ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నాం ఆనంద, నువ్వెలా ఉన్నావు అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. బాగున్నాను అన్నయ్య, సొంతింట్లో పెళ్లికి ఇంత ఆలస్యంగా నా అన్నయ్య రావటం అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటే, తొందరగానే వద్దాం అనుకున్నావమ్మా, కాకపోతే కొంచెం కోర్టులో పనుండటం వల్ల ఆలస్యం అయిపోయింది అని చెప్పి విశ్వనాథం ఆనంద భైరవికి చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య లోపలికి వెళ్దాం రండి అని చెప్పి ఆనంద భైరవి గీత విశ్వనాథాన్ని తీసుకుని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాచ్మెన్ శేఖరం ఆనంద భైరవి విశ్వనాథం గీతలతో మాట్లాడటం చూస్తాడు. ఇదేంటి ఆనంద భైరవి గారు అన్నయ్య వదిన అని విశ్వనాథం గీతలను పిలుస్తుంది? ఈ విశ్వనాథం చేసుకోననటం వల్లే కదా ఆ రోజు కంచు ఎవడైతే ఏంట్లే అని నాతో తాళి కట్టించుకుంది. వీళ్ళను ఫాలో అయితే ఏమైనా నిజాలు తెలుస్తాయేమో అని చెప్పి విశ్వనాథం గీతలను ఫాలో అవుతూ శేఖరం వెళ్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి విశ్వనాథం గీతలతో మాట్లాడుతూ ఉంటే శరణ్య కూడా వస్తుంది. అమ్మా నాన్న ఎలా ఉన్నారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. బాగున్నాం శరణ్య అని చెప్పి విశ్వనాథం గీత చెప్తూ ఉంటే నన్ను ఆశీర్వదించండి అమ్మా అని చెప్పి శరణ్య గీత విశ్వనాథం కాళ్ల మీద పడుతుంది. లేమ్మా లే, చల్లగా సంతోషంగా ఉండు అని చెప్పి విశ్వనాథం ఆశీర్వదిస్తాడు. ఇక ఈ మాటలను శేఖరం వింటాడు. ఓ విశ్వనాథం కూతురే శరణ్యనా? ఈ విశ్వనాథం వల్ల చుట్టరికంతోనే ఈ కంచు ఇక్కడ ఉంటుందని నాకు అర్థమైంది అని చెప్పి శేఖరం మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇక్కడ నాకు బంధువులు ఎవరున్నారో అందరి గురించి కూడా తెలుసుకుంటాను. కనీసం వాళ్ళైనా గుర్తుపట్టి ఈ కంచు భర్తని నేనేనని అమ్మగారు వాళ్ళకి చెప్తాడు అని చెప్పి శేఖరం మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు పెళ్లికొడుకు సంతోష్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే కానిస్టేబుల్ సంతోష్ దగ్గరకు వెళ్తాడు. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి సంతోష్ ఫోన్ కట్ చేస్తాడు. ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి కానిస్టేబుల్ని సంతోష్ అడుగుతూ ఉంటాడు. సార్, మీ తమ్ముడు గురించి ఇన్ఫర్మేషన్ తెలిసింది అని చెప్పి కానిస్టేబుల్ సంతోష్కి చెప్తూ ఉంటాడు. నిజమా, నా తమ్ముడు ఎక్కడున్నాడు అని సంతోష్ అడుగుతూ ఉంటాడు. ఇన్ఫర్మేషన్ అంటే మొన్న మీకు మీ తమ్ముళ్లాగా ఫోన్ చేసింది మీ తమ్ముడు కాదు సార్, ఎవరో రాంగ్ కాల్ చేశారు అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. అంటే నా తమ్ముడికి ఏదైనా ప్రమాదం జరిగి ఉండొచ్చా అని మహేష్ అడుగుతూ ఉంటే అవును సార్, మా గెస్సింగ్ కూడా అదే అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. లేదు, అలా జరగటానికి వీల్లేదు, నా తమ్ముడికి ఏం కాకూడదు, నా తమ్ముడు నా పెళ్లికి రావాలి, నా తమ్ముడు గురించి వాడి ఫ్రెండ్స్ సర్కిల్ అంతా కూడా ఎంక్వైరీ చేయండి, వాడు ఎక్కడ ఉన్నా కూడా ఈ పెళ్లికి తీసుకురండి అని సంతోష్ చెప్తూ ఉంటే సరే సార్ అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు షమీరా, ప్రకాష్ ఇద్దరు కలిసి శరణ్య మహేష్ డెడ్ బాడీని పూడ్చిన దగ్గరకు వెళ్తారు. పెద్ద పెద్ద ఇనుప రాడ్డులు తీసుకొని ఆ గుంటను తవ్వుతూ ఉంటారు. తవ్వగా తవ్వగా ఒక స్కెలిటన్ బయటికి వస్తుంది. స్కెలిటన్ని చూడగానే షమీరా, ప్రకాష్ ఇద్దరు కూడా గోతిలో నుంచి బయటికి వచ్చి ముక్కుకు క్లాత్ని అడ్డు పెట్టుకొని ఇదే ఆ మహేష్ గడి డెడ్ బాడీ అని చెప్పి ప్రకాష్ షమీరకు చెప్తూ ఉంటాడు. డెడ్ బాడీ అయితే బయటికి తీసా, నెక్స్ట్ ప్లాన్ ఏంటి ప్రకాష్ అని చెప్పి షమీరా అడుగుతూ ఉంటుంది. ఏముంది, పోలీసులకు చెప్తే వాళ్లే ఎంక్వైరీ చేసుకుంటారు అని ప్రకాష్ చెప్తూ ఉంటే పోలీసులు తమ పని తాము చేసుకుంటూ పోతారనమాట అని చెప్పి షమీరా అంటూ ఉంటే అంతే కదా అని చెప్పి ప్రకాష్ ఫోన్ తీసుకుని పోలీసులకు ఫోన్ చేస్తాడు. వెంటనే ఇద్దరు కానిస్టేబుల్ వస్తారు. ఇదిగోండి సార్ డెడ్ బాడీ అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటే ఇక కానిస్టేబుల్స్ కొంచెం గుంట తవ్వుతారు. ఇక స్కెలిటన్ మొత్తం బయటికి వస్తుంది. స్కెలిటన్ బయటికి రాగానే చేతులకి గ్లౌజులు వేసుకొని స్కెలిటన్ బయటికి తీసి క్లూస్ టీం వాళ్ళకు ఫోన్ చెయ్యి, డెడ్ బాడీ ఎవరిదన్న విషయం బయటికి వస్తుంది అని కానిస్టేబుల్ పక్కనున్న కానిస్టేబుల్కి చెప్తూ ఉంటాడు. మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మీరేనా అని చెప్పి కానిస్టేబుల్ ప్రకాష్ని అడుగుతూ ఉంటే అవును సార్, ఇటుగా వెళ్తుంటే స్మెల్ వస్తుంది ఏంటా అని గుంట తవ్వాము, స్కెలిటన్ బయటపడింది, అందుకే ఫోన్ చేశాం అని ప్రకాష్ చెప్తూ ఉంటే సరే సరే అని చెప్పి కానిస్టేబుల్ అంటాడు. ఇక ప్రకాష్, షమీరా ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు శేఖరం విశ్వనాథాన్ని ఫాలో అవుతూ ఉంటాడు. విశ్వనాథం ఫోన్ మాట్లాడుతూ శేఖరాన్ని చూసి మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేసి శేఖరం దగ్గరకు వచ్చి నువ్వు శేఖరం కదా అని చెప్పి అడుగుతూ ఉంటే అవును నేను శేఖరాన్నే అని చెప్పి చెప్తూ ఉంటాడు. నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. నేను గత కొద్ది రోజులుగా ఇక్కడే ఉంటున్నాను అని చెప్పి శేఖరం చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే గీత వచ్చి ఓ ఫ్యామిలీ ఫ్యామిలీ ఇక్కడే సెటిల్ అయ్యారనమాట అని చెప్పి అడుగుతూ ఉంటే ఇదేంటి ఫ్యామిలీ ఫ్యామిలీ సెటిల్ అయ్యారంటుంది, ఓ నేను నా భార్య కలిపితే ఫ్యామిలీ కదా అందుకే అట్లా అంటున్నారేమోలే అని చెప్పి విశ్వనాథం తనలో తానే అనుకుంటూ ఉంటాడు.
నేను ఇక్కడ సెటిల్ అవ్వటానికి రాలేదు. నా భార్య కంచు పెళ్ళైన సంవత్సరానికే నన్ను వదిలిపెట్టి వచ్చిందని మీకు తెలుసు కదా. నా పెళ్ళాన్ని వెతుక్కుంటూ వచ్చాను. కొన్ని రోజుల క్రితమే ఇక్కడే ఉందని తెలిసింది అని చెప్పి శేఖరం చెప్తూ ఉంటాడు. తెలిసినోడివి తీసుకెళ్లకుండా ఇంకా ఇక్కడే ఎందుకు ఉంచావు? దానివల్ల నా కూతురు ఎన్ని చిత్రహింసలు పడిందో నీకేం తెలుసు అని చెప్పి గీత అంటూ ఉంటుంది. ఎన్ని చిత్రహింసలు పడిందో నాకు తెలియదు, కానీ ఒక విషయం తెలుసు, అది ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళకు నరకమే చూపిస్తుందని అని చెప్పి శేఖరం చెప్తూ ఉంటాడు. శనిగొట్టు మోహంది, దరిద్రపు మోహంది, అది ఎక్కడ ఉంటే అక్కడ నాశనం చేయాలని చూస్తుంది అని చెప్పి విశ్వనాథం గీత కాంచన్ను తిట్టి ఇక్కడి నుంచి తొందరగా తీసుకెళ్ళిపో అని చెప్పి శేఖరానికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వీళ్ళేంటి ఆ కంచుని అలా తిడుతున్నారు? పాపం వీళ్ళ పొట్లో ఎంత రగిలిపోతుందో ఏంటో. దాన్ని ఇంకా ఇక్కడే ఉంచి ఈ ఆనంద నిలయాన్ని నరక నిలయం చేయలేవను. ఇప్పుడే దాన్ని తీసుకెళ్తాను, వస్తున్నానే కంచు అని చెప్పి శేఖరం కాంచన్ను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే కాంచన పాట పాడుకుంటూ వస్తూ ఉంటుంది. కాంచన చూసిన శేఖరం కాంచన చెయ్యి పట్టుకొని వెనక్కి విరుస్తూ ఉంటాడు. ఏందయ్యా ఇది, చెయ్యి వదులు, నా చెయ్యి విరిగిపోయేలా ఉంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఈరోజు నీ చెయ్యి విరక్కొడతానే, నీ నుంచి నేను ఒక నిజం తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి శేఖరం చెప్తూ ఉంటాడు. ఏంటా నిజం అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. నా బిడ్డ, నా కూతురు ఎక్కడా అని చెప్పి శేఖరం అడుగుతూ ఉంటాడు. కాంచన షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నేను చెప్పను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటే, మర్యాదగా నిజం చెప్తావా లేకపోతే నీ చెయ్యి ఇప్పటికిప్పుడే విరిచేయమంటావా అని చెప్పి శేఖరం అడుగుతూ ఉంటాడు. నేను చెప్పను, నువ్వు నన్ను ఏం చేసినా కూడా నేను చెప్పను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. చెప్పవు కదా అని చెప్పి శేఖరం పెద్ద కత్తి తీసుకొని కాంచన చెయ్యి నరికేస్తానని బెదిరించడంతో, వద్దు, నన్నేం చెయ్యొద్దు, నేను నిజం చెప్పేస్తాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. చెప్పు, నా అమ్మి ఎక్కడుంది, నా కూతురు ఎక్కడుంది చెప్పు అని చెప్పి శేఖరం అడుగుతూ ఉంటే అనన్య అక్కడ పిచ్చిదానిలాగా యాక్టింగ్ చేస్తూ ఉంటే కాంచన అనన్యను చూపిస్తూ ఉంటుంది. అనన్య నా కూతురా అని శేఖరం అడుగుతూ ఉంటాడు. అవును, అనన్యనే నీ మన కూతురు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. కూతుర్ని కళ్ళెదురుగా పెట్టుకొని ఇన్ని రోజులుగా నా కూతురు ఎక్కడా ఎక్కడా అని అడుగుతుంటే చెప్పకుండా దాచిపెట్టావా అని చెప్పి శేఖరం అంటూ ఉంటే, ఇన్ని రోజులుగా నీ కూతురు కోసం వెతకటమే కాదు, ఈ రోజు నుంచి కూడా నేనే నీ భార్యనని అనన్యనే నీ కూతురని చెప్తే దాని జీవితం బుగ్గిపాలైపోతుంది అని చెప్పి కాంచన శేఖరానికి చెప్తూ ఉంటుంది. ఏంది నువ్వనేది అని చెప్పి శేఖరం అడుగుతూ ఉంటాడు. ఇక్కడ చాలానే జరిగింది అని చెప్పి కాంచన జరిగిందంతా కూడా శేఖరానికి చెప్తుంది. ఇప్పుడు కూడా దానికి పిచ్చి పట్టటాన దాన్ని ఇంట్లో ఉండనిస్తున్నారు. నీ కూతురు అని తెలిసిన మరుక్షణమే దాన్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు. అందుకే ఎట్టి పరిస్థితిలో అది నీ కూతురని కానీ నేను నీ భార్యనని కానీ ఎవరికి చెప్పకు అని చెప్పి కాంచన శేఖరానికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.